ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం గత 2 సంవత్సరాల కిందట సిటీలో హోర్డింగ్స్ వల్ల ప్రజలకు ఇబ్బంది కలుగుతుందని హోర్డింగ్ పర్మిషన్లు గత 2 సంవత్సరాల కిందట రద్దు చేయడం జరిగింది. మరి నిజాంపేట కార్పొరేషన్లో ఇలా నిజాంపేట కార్పొరేషన్ అనుమతులు లేకుండా ఒక R&B అనుమతులతోనే ఈ విధంగా ఒక 5 హోర్డింగ్స్, ఇది బాచుపల్లి చౌరస్తా నుండి మల్లంపేట వరకు 5 హోర్డింగ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి గతంలో అమీన్పూర్లో కానీ, హైదరాబాద్ GHMCలో కానీ, అదేవిధంగా ఎక్కడైతే అమీన్పూర్లో కానీ హైడ్రా మున్సిపల్ అనుమతులు లేకుండా, మున్సిపల్ ట్యాక్స్ కట్టకుండా, మున్సిపల్ అనుమతులు లేకుండా నిర్మించిన హోర్డింగ్స్ అన్ని కూడా తీసివేయడం జరిగింది. మరి నిజాంపేట కార్పొరేషన్లో మరి ఈ హోర్డింగ్స్ ఏర్పాటు చేస్తుంటే హైడ్రా అధికారులు కానీ, మున్సిపల్ అధికారులు కానీ ఎందుకు తొలగించడం లేదని అడుగుతున్నాం. దీనిపైన హైడ్రాకు మేము త్వరలోనే ఫిర్యాదు చేయబోతున్నాం. అనుమతులు లేని హోర్డింగ్లు ఏర్పాటు చేయడానికి ఒక ఏదైతే ప్రస్తుతం రాష్ట్రంలో అధికార పార్టీ నేతలు ఉన్నారు కాబట్టి అనుమతి లేకుండా హోర్డింగ్స్ ఏర్పాటు చేసినా అటు హైడ్రా ఫిర్యాదులు వచ్చినా, అటు కమిషనర్ ఫిర్యాదులు వచ్చినా చర్యలు తీసుకోవడం లేదు. ఇలాంటి హోర్డింగ్ తక్షణమే తొలగించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.